మ్యాట్లు అనేది ఎందుకు వేయాలి మనం? ఫస్ట్ క్వాలిటీ rubber ఏదైతే తయారవుతుంది కదా అదే దొరుకుతుంది. ప్రైస్ వచ్చేసి అన్న మన దగ్గర only twenty six hundred. A one Kerala mat. దీని కిందనే నా పర్సనల్ నంబర్ ఉంది, ఇది నా పర్సనల్ నంబర్ ఉంది.
ఓకే.
ఒకవేళ సెకండ్ క్వాలిటీ మ్యాట్ అలాంటివి ఏమైనా ఉంటే నా నంబర్ ప్రత్యేకంగా నేను మ్యాట్ మీద ప్రింట్ చేపించకపోతుండే. ఇవి దోమ తెరలు. ఇప్పుడు చలికాలం ఎక్కువ శాతం dairy ఫామ్లో దోమలు వచ్చేస్తుంటాయి.
అవును అన్న, నమస్తే అన్న.
నమస్తే.
అన్న, mats తీసుకున్నాక ఎట్లా ఉన్నాయన్న మన ఫామ్లో వచ్చేసి?
చాలా మంచిగా ఉన్నాయి ఇవి మ్యాట్లు. ఏమంటారు, ఏ వన్ కేలా మ్యాట్ చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా నాకు కావాలి, ఇంకా ముప్పై కావాలి నాకు.
ఓకే
ఇంకా బర్రెలు వస్తున్నాయి మాతన్న.
ఓకే
నేను తీసుకున్నా ఇప్పుడు నాలుగు తీసుకున్నా, మా చూసిన ఎట్లా ఉన్నాయేమో. మంచిగా వస్తే ఇంకా చెప్పిన మళ్ళీ ఇంకా ముప్పై కావాలి.
ముప్పై.
చాలా మంచిగా ఉన్నాయి. మంచి ఇది వన్ ఇయర్ అయింది అన్న, One year.
ఓకే, ఎన్ని సంవత్సరాలు అయిందన్న ఈ dairy స్టార్ట్ చేసి? వన్ ఇయర్ అయింది. Present ఎట్లా ఉన్నదన్న మా dairy?
చాలా మంచిగా వచ్చు నర్స్.
ఎన్ని ఉన్నాయన్న buffaloes మొత్తం టోటల్?
ఇక్కడ ఇప్పుడు ఇరవై ఉన్నాయి మాతన్న.
ఇరవై బఫెలోస్. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ శంషాబాద్ దగ్గర పెద్ద గోల్కొండలో ఉన్నామండి. ఒకసారి అయితే rubber మ్యాట్ల కాస్ట్ ఎంత ఉంది, ఏమైనా తగ్గిన రేట్ల అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. నమస్తే అండి, ఒక్కసారి మీ మీ పేరు, మన షాప్ లొకేషన్ ఒకసారి చెప్పండి.
నమస్తే అన్న. అన్న మా నా పేరు వచ్చేసి మొహమ్మద్ షానవాజ్ ఖాన్. షాప్ లొకేషన్ వచ్చేసి పెద్దగోల్కొండ ఎగ్జిట్ నెంబర్ ఫిఫ్టీన్ దిగిన తర్వాత ఎగ్జాక్ట్గా ఒక వన్ కిలోమీటర్ వరకు రావాలి.
Okay
ఎవరికైనా కావాలంటే లొకేషన్ గిటంగా మనం పంపిస్తాము, లొకేషన్ ఫాలో అవుతూ రావచ్చు. మన షాప్ పేరు వచ్చేసి ఏ వన్ dairy ఫామ్. దాని పక్కనే కేకే క్యాటిల్ ఫీడ్ అని ఉంటుంది మనది.
okay ఓకే
మన దగ్గర ఇంకోటి ఇవాళటి ముఖ్యమైన విషయం ఏమంటే రేట్ల మీదనే మనది మెయిన్ విషయం. మన రేట్లు ఎలా ఉన్నదంటే మన దగ్గర ఇప్పుడు మొత్తం ఫస్ట్ అయితే మనం రీసేలర్లకు ఒక ప్రైజ్ ఇస్తుండే, హోల్సేల్ ప్రైస్ ఒకటి ఉంటుండే, మనకి రీటైలర్లకు ఒక ప్రైజ్ ఇస్తుండే మనము.
ఓకే ఓకే
అట్లా కాకుండా ఇప్పుడు మొత్తం హోల్సేల్ ధర అన్న మన దగ్గర మొత్తం హోల్సేల్ ధర.
ఓకే
ఇంకోటి మన దగ్గర ముఖ్యమైన విషయం ఏముంటుందంటే జెన్యూన్ rubber తప్ప వేరే రబ్బరే దొరకదు నా దగ్గర. ఓన్లీ జెన్యూన్ కేరళ మ్యాటే దొరుకుతుంది. ఫస్ట్ క్వాలిటీ rubber ఏదైతే తయారవుతుంది కదా అదే దొరుకుతుంది. ప్రైస్ వచ్చేసి అన్న మన దగ్గర only twenty six hundred.
okay
Twenty six హండ్రెడ్లో మీకు సింగిల్ పీస్ అయినా సరే, మీకు బల్క్లో కావాలన్నా సరే ఓన్లీ ట్వంటీ సిక్స్ హండ్రెడ్. ఇంకోటి జెన్యూన్ rubber ఉంటుంది. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సప్లై అవైలబుల్ ఉంది. ఇంకోటి seven by four forty three to forty five kgs మధ్యలో బరువు ఉంటుంది, జెన్యూన్ rubber ఉంటుంది. అది వచ్చేసి twenty six hundred
okay seven by four size twenty six hundred.
twenty six hundred.
Okay, మొత్తం తగ్గింది రేట్ అయితే, మ్యాట్కి తగ్గింది.
మ్యాట్కి ఇప్పుడు మార్కెట్లో అయితే మీరు అందరు సెర్చ్ చేసుకోండి ట్వంటీ ఎయిట్ త్రీ థౌజండ్ అలా ఉంది. మన దగ్గర ఏమంటే హోల్సేల్ ప్రైస్, ఆఫర్ ప్రైస్ పెట్టేసినాం ఒకటే ఫిక్సీగా.
ఓకే
మనకి ఒక కస్టమర్కి ట్వంటీ సెవెన్లో, ఒక కస్టమర్కి ట్వంటీ ఎయిట్లో అట్లా ఇవ్వకుండా ఒకటే price, wholesale price twenty six హండ్రెడ్లో సింగిల్ రేట్ ఇచ్చేస్తున్నాం మనం అందరికీ.
ఓకే, మొత్తానికైతే రేట్లు అయితే రైతులు గమనించుకోండి, తగ్గాయండి. మ్యాట్ మీద వచ్చేసి సెవెన్ బై ఫోర్ వచ్చేసి ఇరవై ఆరు వందలు అయితే వీళ్ళు చెప్పడం జరుగుతుంది ఇక్కడ. ట్రాన్స్పోర్ట్ మొత్తం ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా.
ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడికైనా సప్లై అవైలబుల్ ఉంది. కావాల్సిన వారికి ఏపీ తెలంగాణకి ట్రాన్స్పోర్ట్లో వేయాలంటే ఇట్లా ఫోల్డ్ చేసి వేస్తాం మనము.
ఓకే, ఇట్లా ఫోల్డ్ అయిపోద్ది.
ఇట్లా రోల్ చేసి పీస్ పీస్ మొత్తం సపరేట్ ఒక్కొక్క బిండల్ ఇట్లా రోల్ చేసి మనము నీట్గా కట్టేసి చేసి పంపిస్తున్నాం.
ఓకే,
ఇప్పుడు ఇవి గిట్టంగా మనకి ఆర్డర్ వెళ్ళాల్సింది ఉన్నాయి.
వెళ్ళాల్సింది.
ఇవి ఏలూరుకి వెళ్తున్నాయి, శ్రీకాంత్ అన్న గారికి వెళ్తున్నాయి.
ఓకే ఓకే
వాళ్ళ దగ్గర ఒక ఇరవై గేదెలు ఉన్నాయి. ప్రస్తుతానికి లెవెన్ mats కొన్నారు మన దగ్గర, ఇంకా టెన్ ఒక నెక్స్ట్ బిల్లో కొంటారన్నారు.
ఓకే
ఇవి గిట్ట ట్రాన్స్పోర్ట్కి వెళ్తున్నాయి, అందుకోసం సుట్టేసి రెడీ పెట్టినాం మనము.
ఓకే. ఇప్పుడు మన దగ్గర ఒక ఇరవై నుంచి ముప్పై mats కొనుగోలు చేస్తే ఈఎంఐ ఏమైనా ఫెసిలిటీస్ ఉందా?
ఈఎంఐ అలాంటివి మన దగ్గర లేదన్న, ఎందుకంటే మన దగ్గర మొత్తం హోల్సేల్ రేట్లు ఉన్నాయి.
ఏం లేదు. ఓకే
డైరెక్ట్ రావాలి, పేమెంట్ తీసుకెళ్ళిపోవాలి.
ఓకే, ఇరవై ఆరు వందలు అయితే మ్యాట్, ఒక మ్యాట్ వచ్చేసి.
ఇరవై ఆరు వందలే ఓన్లీ.
ఓకే
ఇంకోటి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఛార్జెస్ అన్నీ మనమే పే చేసుకుంటాము. ఎలా అంటే ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి పంపించే బాధ్యత ఏదైతే ఉంటుంది, ఇంకోటి ఇట్లా రోల్ చేసి ట్రాన్స్పోర్ట్లో వేసిన తర్వాత హమాలీ ఛార్జెస్ ఏవైతే ఉంటాయి అవి గిట్ట మనమే పే చేసుకుంటాము. రైతులు ఖాళీ ఒకటే హైదరాబాద్ నుంచి బయలుదేరి వాళ్ళ దగ్గరికి ఏదైతే వస్తుంది కదా ఛార్జెస్ అవి ఒకటే పే చేసుకోవాలి.
ఓకే
ఇంకోటి మన దగ్గర ట్వంటీ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం కదా అని ఏం తక్కువ క్వాలిటీ మ్యాట్ ఏం ఇస్తలేం మనం. క్వాలిటీ విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ కాలే నేనైతే, క్వాలిటీ విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ కాలే.
ఓకే
క్వాలిటీ అదే క్వాలిటీ చూసుకోవచ్చు. ఏ వన్ కేరళ మ్యాట్ ఉంటుంది మన దగ్గర, చూసుకోవచ్చు.
ఓకే
ఏ వన్ కేరళ మ్యాట్. దీని కిందనే నా పర్సనల్ నంబర్ ఉంది, ఇది నా పర్సనల్ నంబర్ ఉంది.
ఓకే
ఒకవేళ సెకండ్ క్వాలిటీ మ్యాట్ అలాంటివి ఏమైనా ఉంటే నా నంబర్ ప్రత్యేకంగా నేను మ్యాట్ మీద ప్రింట్ చేపించకపోతుండే,
ఓకే. నెంబర్ కూడా మ్యాట్ మీద ప్రింట్ అయి ఉంది కాబట్టి.
ప్రింట్ అయి ఉంది. జెన్యూన్ rubber అన్న ఇది మనకి.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఎన్ని mats ఉన్నాయి మన దగ్గర?
ఇప్పుడు నా దగ్గర వచ్చేసి అన్న ఇప్పుడు పెద్ద గోల్కొండలో అయితే టూ హండ్రెడ్ mats ఉన్నాయి.
ఓకే
ఇంకోటి శంషాబాద్లో వచ్చేసి మనకి ఇంకొక త్రీ హండ్రెడ్ mats అక్కడ ఉంది. అక్కడ గోడాన్ పెద్దగా ఉంది, అందుకోసం అక్కడ ఎక్కువ దింపుతాను నేను.
ఓకే
ఇక్కడ వచ్చేసి నార్మల్గా ఒక two hundred to three hundred mats ఉంటాయి, ఎనీ టైం అవైలబుల్ ఉంటాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడైనా కాల్ చేసుకొని రావచ్చు మనకి.
ఓకే. ఇప్పుడు rubber mats కాకుండా ఇంకేముంటాయి మన దగ్గర?
ఇంకోటి వచ్చేసి అన్న మన దగ్గర ఫోమ్ mats ఉంటాయి.
ఓకే,
ఫోమ్ మ్యాట్లలో వచ్చేసి మనకి సుప్రీం మ్యాట్ ఉంటుంది. ఇది Supreme mat.
సుప్రీం. Okay
ఇది ఎక్కువ శాతం అనేది ఆవులకైతే బెస్ట్ ఉంటుంది. ఇది ఆవులకు గేదెలకు గిట్టంగా వేయొచ్చు సుప్రీం మ్యాట్ అనేది, కాకపోతే ఆవులకైతే ఎక్కువ కాలం లైఫ్ వస్తుంది.
ఓకే, లైఫ్ వస్తుంది. ఓకే
ఇంకోటి జిందాల్ మ్యాట్ గిట్టంగా ఉంటుంది మన దగ్గర ఫోమ్లోనే, అదైతే లాగలకైతే వాడుకుంటే బెటర్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఎన్ని ఇయర్స్ వస్తుంది ఇది క్వాలిటీ ఇప్పుడు మనకి ఫోమ్ mats అది?
ఫోమ్ mats వచ్చేసి అన్న ఇది సుప్రీన్ అయితే టూ టు త్రీ ఇయర్స్ అయితే ఈజీగా నడుస్తుంది అన్న.
Okay.
Two to three years అయితే ఈజీగా నడుస్తుంది. జిందాల్ వచ్చేసి ఒక one to one and half year వరకే నడుస్తుంది అది.
ఓకే, దీని ప్రైస్ ఎంత ఉంటుంది దీని?
ఇది ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది అన్న.
Twenty five hundred.
fix Rate అనేది ఫిక్స్ ఏమి ఉండదు, నెగోషియబుల్ ఉంటుంది.
ఓకే.
జిందాల్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఉంటుంది, అందులో గిట్ట నెగోషియబుల్ ఉంటుంది.
Eight. Okay.
ఏ వన్ కేరళ మ్యాట్ వచ్చేసి మన దగ్గర only twenty six hundred
Twenty six hundred. Okay. Twenty six.
twenty six hundred ఉంటుంది మనకి.
ఓకే.
ఇంకోటి మన దగ్గర ఎస్ఎస్లో స్టెయిన్లెస్ స్టీల్ పారాలు ఉన్నాయి.
ఓకే.
స్టెయిన్లెస్ స్టీల్ పారాల్లో మీకు మెయిన్గా ఏమున్నదంటే ఇది వచ్చేసి మంచి క్వాలిటీది. ఇందులోనే సేమ్ పారా మీకు నార్మల్ క్వాలిటీ గిట్టంగా ఉంటుంది.
ఓకే, టూ టైప్స్ ఉంటాయి దీంట్లోనే.
టూ టైప్స్ ఉంటాయి చూడొచ్చు. ఇక్కడ ఈ రా ఇదేదైతే ఉంది కదా మెటీరియల్, ఇది హార్డ్ మెటీరియల్, నార్మల్ మెటీరియల్ ఉంటుంది.
ఓకే.
ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది.
Okay.
ఇది వచ్చేసి సిక్స్ సిక్స్ ఫిఫ్టీకి వస్తుంది, Six ఫిఫ్టీకి వస్తుంది.
Six fifty.
ఎవరైనా మన దగ్గర మ్యాట్లు అలాంటివి తీసుకుంటే ఇంకేమైనా డిస్కౌంట్ చేసి గిట్టంగా ఇద్దాం, ఇందులో
ఓకే. మనకి dairy కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
అవైలబుల్ ఉంటుంది.
ఓకే.
ఇంకోటి ఇలాంటి దానా గంపలు కానీ, ఫీడింగ్ బాటిళ్ళు కానీ.
గంపలు. ఓకే.
ఇంకోటి మెయిన్ ఇప్పుడు ఏమున్నదన్న అంటే దోమతెరలన్న.
ఓకే.
ఇవి దోమతెరలు. ఇప్పుడు చలికాలం ఎక్కువ శాతం dairy ఫామ్లో దోమలు వచ్చేస్తుంటాయి.
అవును.
అలాంటప్పుడు ఇలాంటి ఈ దోమతెరలు వాడుకుంటే బెటర్ ఉంటుంది.
ఓకే. ఎంత ఉంటుంది కాస్ట్? ఎంత ఉంటుంది అది దోమల తెర?
ఇది థౌజండ్ రూపీస్ ఉంటుంది అన్న.
విడ్త్, హైట్?
ఇది ఫైవ్ ఫైవ్ ఫీట్స్ ఉంటుంది, ఫైవ్ మీటర్స్ ఉంటుంది, అడ్డంగా యాభై మీటర్లు ఉంటుంది.
ఓకే. యాభై మీటర్లు ఉంటుంది, thousand రూపీస్.
ఇది అవును.
ఓకే.
ఇది ఇంకోటి హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఇది ఇది హండ్రెడ్ మీటర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అడ్డంగా, ఇట్లా నిలువుగా వచ్చేసి ఫైవ్ మీటర్స్ ఉంటుంది.
ఓకే. Five metres ఉంటుందా?
ఇది వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇంకోటి dairy ఫామ్కి సంబంధించిన చిన్న చిన్న వస్తువులు ఏవైనా సరే, సింగిల్ పీస్ అయినా సరే మనం ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సప్లై అవైలబుల్ ఉంది.
ఓకే.
కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మిగతా డీటెయిల్స్ అంతా తీసుకోవచ్చు.
ఓకే. ఈ rubber మ్యాట్లు ఇక్కడ లోకల్లో తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఏమైనా ఉంటుందా? మీరు ఏమైనా సప్లై చేస్తారా? మీ వెహికల్స్ ఏమైనా ఉన్నాయా?
లోకల్లో ఉంటే మన దగ్గర వెహికల్స్ ఉన్నాయి, వెహికల్ ఛార్జెస్ ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది వాళ్ళు, మనం లోడ్ చేసి పంపించేస్తాము.
అంతే.
నవత కానీ, ఎస్ఎంటీ కానీ, విఆర్ఎల్ కానీ, క్రాంతి కానీ ఇలాంటి రైతు మిత్రులకు ఏదైతే దగ్గర అవుతుంది కదా దాని దాంట్లో వేసి పంపించేస్తాను.
ఓకే, దాని త్రూ వెళ్ళిపోతాయి. ఓకే. ఒకసారి contact number.
Seven two eight six double eight nine eight double one. దీనికి కాకుండా ఆల్టర్నేట్ నెంబర్ ఇంకోటి nine three four seven three two zero seven one zero.
Okay, ఈ రెండు నెంబర్లు కాల్ చేస్తే మీరు ఎనీ టైం కూడా రెస్పాండ్ అయిపోతారు.
ఎనీ టైం అయినా మనకి రెస్పాండ్ ఉంటుంది. మన దగ్గర ఇదే టైంకి చేయాలనేది ఏం లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడు గిటన్ చేయొచ్చు.
మన దగ్గర ఇన్ఫర్మేషన్ కోసం గిట్ట కాల్ చేయవచ్చు.
ఓకే. ఇప్పుడు ఈ ట్వంటీ సిక్స్ హండ్రెడ్ది మనకి ఎన్ని సంవత్సరాల వరకు నడుస్తుంది? డైరీలో
ఈజీగా ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అయితే ఈజీగా నడుస్తుంది అన్న.
నడుస్తుంది.
మనం చే మన కంపెనీ వారైతే ఒక ఎయిట్ టు నైన్ ఇయర్స్ వరకు నడుస్తుందని ఇస్తారు.
ఉమ్. ఉమ్.
కాకుండా మనం ఒక సిక్స్ ఇయర్స్ వేసుకోండి సరిపోతుంది.
ఓకే.
సిక్స్ ఇయర్స్ వరకు అయితే హ్యాపీగా వాడుకోవచ్చు రైతు మిత్రులు, దీనికి
ఓకే, ఆరు సంవత్సరాలకైతే చెక్కు చెదరకుండా నడిపించుకోవచ్చు.
నడిపించుకోవచ్చు.
ఓకే.
ఇంకోటి ఏమున్నదంటే మన దగ్గర యాంటీ కిక్ బార్. ఇది
ఓకే.
యాంటీ కిక్ బార్ దేశీ వాళ్ళ ఆవుల్లో ఎక్కువ శాతం అనేది తనే గుణం ఉంటుంది.
ఉమ్. అవును, తంతుంటాయి. అవునవును.
దానికి ఏముంటుంది అంటే ఇది ఎస్ఎస్లో స్ట్రాంగ్ ఉంటుంది. ఇది ఇది టూ సైడ్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది.
ఓకే.
దీనికి టూ సైడ్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది.
ఉమ్.
నార్మల్గా మనం ఇది పెట్టేసి టూ సైడ్ అడ్జస్ట్మెంట్ చేసి పెట్టేస్తే ఆ దేశీ వాళ్ళ ఆవులు ఏవైతే తంతాయి కదా అవి తనకుండా మంచిగా వాడుకోవచ్చు.
ఓకే. వాటి పట్ పెట్టుకోవచ్చు. ఓకే.
దాయి కట్టకుండా ఇది పెట్టుకోవచ్చు, బెటర్ ఉంటుంది.
ఓకే.
దాయి కడితే ఏముంటుందంటే వెనక వైపు అది బలంగా చేసినప్పుడు నరాలు అనేది తెగిపోతుంటాయి, అలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
ఉమ్. ఉమ్. ఓకే. ఎంత ఉంటుంది ప్రైస్?
ఇది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అన్న, సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది.
సిక్స్టీన్ హండ్రెడ్. తగ్గుద్దిగా, నెగోషియబుల్ మాట్లాడు.
నెగోషియబుల్ ఉంటుంది అన్న, కావాల్సిన వారికి ఫోన్ చేసుకుంటే మనం నెగోషియబుల్ చేసిద్దాం.
ఓకే. ఉమ్.
ఇంకోటి ముఖ్యమైన విషయం ఏమంటే మ్యాట్లు అనేది ఎందుకు వేయాలి మనం.
ఉమ్. ఉమ్.
మ్యాట్లు అనేది దీంతో మనకి లాభాలు గిటంగా ఉంటాయి, నష్టాలు గిట్ట ఉంటాయి అన్న.
ఓకే.
ఓన్లీ లాభాలే ఉంటాయని నేను చెప్పాను, నష్టాలు గిట్ట ఉంటాయి, లాభాలు గిట్ట ఉంటాయి.
ఉమ్.
లాభాలు ఏముంటాయి అంటే మనకి పొదువు వాపులు రావు, మోకాళ్ళ నొప్పులు రావు, ఇంకోటి టీత్స్ అనేది రాసుకోబోతుంటాయి ఆవులు.
ఉమ్. ఉమ్.
ఇంకోటి పండుకొని లేచేటప్పుడు ఈ సైడ్ ఈ మోకాలు అనేది రాసుకోబోతుంటాయి వాటికి.
అవును.
అలా కాకుండా ఆరాం ఉంటుంది.
ఉమ్.
ఇంకోటి పాల శాతం అనేది పెరుగుతుంది.
ఓకే.
పాల శాతం ఎలా పెరుగుతుంది అంటే దానికి మనం కూర్చొని నిమ్ర వేసినప్పుడు ఆరాం ఎంత అయితే ఉంటుంది కదా అంత మిల్క్ అనేది అది జనరేట్ చేసుకుంటుంది దాని బాడీలో.
ఉమ్. ఓకే.
ఇంకోటి నష్టాలు ఏముంటాయంటే మనం ఒక నెలలో ఒక మూడు సార్లు అయినా తీసి దీనికి కడుక్కోవాల్సి ఉంటుంది.
ఓకే. డైలీ డైలీ కడుక్కోవద్దు లేదా?
డైలీ మనం పై వైపు కడుక్కుంటాము, కింద వైపు గిట్టంగా మ్యాట్ లేపేసి మనం కొంచెం వాటర్ కొట్టుకుంటే నీట్ ఉంటుంది.
ఓకే. కడుక్కు.
అలా లేనప్పుడు కొంచెం ఇన్సెక్ట్స్ అలాంటివి, ఎందుకంటే డైరీ ఫామ్ ఇది
ఓకే. ఉమ్.
ఖరాబ్ అనేది అవుతుంటుంది, దానివల్ల నీళ్ళు కొట్టుకుంటే బెటర్ ఉంటుంది. అది
ఓకే. రైతులకైతే చాలా మందికి కూడా అవసరమైన ప్రోడక్ట్ ఇది rubber mat అని.
చాలా అవసరం పడేది. ఇప్పుడు హెచ్ఎఫ్, జెర్సీ ఇలాంటి హై మిల్కింగ్, ఇంకోటి జాఫరాబాది, ముర్రా ఇలాంటి హై మిల్కింగ్ గేదెలకి అయితే తప్పనిసరి వేయాల్సిందే అన్న ఇది.
ఉమ్. ఓకే.
ఎందుకంటే అవి ఆల్రెడీ మీ దగ్గరికి రాకముందు అవి ఆరాంగా మ్యాట్ల మీదనే ఏదైతే డీలర్ దగ్గర నుంచి అయినా సరే, ఏదైనా సంతలో నుంచి అయినా సరే మీరు వేరే దగ్గర నుంచి తీసుకొచ్చినప్పుడు వాటికి అనేది ఒక ఆరాం అనేది ఉంటుంది దానికి.
ఉమ్. ఉమ్. ఓకే.
అది సుకూ సుకూన్గా జీవితం గడిపి అక్కడ నుంచి వస్తుంది. మనం తీసుకొచ్చి ఇక్కడ మట్టి మీద పెట్టినాం అనుకోండి, దానికి ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అయిపోతుంటాయి.
ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడైతే kerala rubber mats మనం ప్రజెంట్ అయితే ఏ వన్ ఏ వన్ మనది షాప్ పేరు ఏ వన్ dairy ఫామ్లో ఉన్నామండి.
ఏ one dairy farm.
ప్రతి ఒక్కరికి రైతుకి అవసరమైన ప్రోడక్ట్ మనకి rubber మ్యాట్లు తక్కువ ధరలో ఉన్నాయి. ట్వంటీ సిక్స్ హండ్రెడే కేవలం. ఇదైతే మనకి కంటిన్యూ ఇదే ఉంటుందా? రేట్లు ఏమైనా పెరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడైతే మా ఆఫర్ ప్రైస్లో మనం ట్వంటీ సిక్స్ హండ్రెడ్ పెట్టినాము.
ఓకే
ఇంకేమైనా అప్పటికి వాళ్ళ ఏమైనా పెరిగితే ఏమైనా చేంజ్ చేద్దాం
ఓకే, ప్రజెంట్ అయితే ట్వంటీ సిక్స్ హండ్రెడ్కి అయితే పర్ మ్యాట్.
పర్ మ్యాట్. ఇంకోటి రైతు మిత్రులకి మన దగ్గర dairy ఫామ్కి సంబంధించిన ఒక చిన్న వస్తువు చిన్న వస్తువు నుంచి గా గాడికి పెట్టే కొండి దగ్గర నుంచి మిల్కింగ్ మిషన్ కానీ, చాఫ్ కటర్ కానీ, ట్రైవీస్ కానీ, ఇంకా దోమ తెరలు, అలాంటి ప్రతి ఒక్క వస్తువు మన dairy ఫామ్ మన షాప్లో దొరుకుతుంది. కావాల్సిన వారు ఒక పార్ విజిట్ కాండి మన dairy ఫామ్లో. ఇంకోటి ఆ మార్కెట్లో ఇప్పుడు మనకి హైదరాబాద్లో కానీ ఆంధ్రాలో కానీ మార్కెట్లో ఎవరి దగ్గర దొరకని రేట్ మన దగ్గర ఉంటుంది.
తక్కువ ధరలోకి అయితే మీరు ఇస్తున్నారు ట్వంటీ సిక్స్ హండ్రెడ్.
హోల్సేల్ ప్రైస్ అన్న మన దగ్గర మొత్తం.
ఓకే
ఫస్ట్ ఏముండే అంటే మనం ఒక సర్టన్ రేట్లో ఇస్తుండే రైతులకి, ఎందుకంటే మార్కెట్తో కొలాబరేషన్ అయ్యి మనం గిటంగా వాళ్ళతో కంపేర్ అయ్యి నడవాలని.
ఓకే.
ఇప్పుడు అట్లా లేదు, ఒక్క పీస్ కోసం ఎవరైనా రైతులు వచ్చినా ట్వంటీ సిక్స్ హండ్రెడ్లోనే మ్యాట్ తీసుకెళ్ళండి. ఇంకోటి top quality seven by four forty three to forty five kgs బరువు ఉంటుంది, జెన్యూన్ రబ్బర్తోని ఉంటుంది మ్యాట్ మనది.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.